మన హైదరాబాద్ లోని ఒరిజినల్ గోల్డెన్ మెమరీస్ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఆ పాతదనంలోకి ఒక షార్ట్ ట్రిప్ వేద్దాం. మీరు ఇప్పుడు చూస్తున్న ఈ Public Gardens Nizam నవాబుల కాలంలో ఒక పచ్చని తోట మాత్రమే కాదు, అదే మన Zoo. సింహాలు, పులులు అన్నీ అక్కడే ఉండేవి. తర్వాత వాటిని అవుటర్స్ కి షిఫ్ట్ చేశారు. అదే మన ప్రస్తుత Nehru Zoological Park. Politics power house అదేనండి అసెంబ్లీ. ఈ Public Gardens పక్కనే ఉండేది. అప్పట్లో మన రాజకీయ నాయకులు అసెట్స్ అమ్మి మరీ సేవ చేసేవారు. త్యాగం అంటే అదే కదా. ఇక సెక్రటేరియట్, పాత సచివాలయం ఎంప్లాయీస్ గురించి వింటే మీరు షాక్ అవుతారు. ఇప్పటి సాఫ్ట్వేర్ ఇంజనీర్లకి ఎంత డిమాండ్ ఉందో సెక్రటేరియట్ ఎంప్లాయీస్ కి అంతకంటే ఎక్కువ డిమాండ్ ఉండేది. పెళ్లి సంబంధాలన్నీ వాళ్ళకి ఫస్ట్ వచ్చేవట. ఎల్డీసీ, యూడీసీ, సూపరింటెండెంట్లు పదవులన్నిటికీ భలే క్రేజ్ ఉండేదట. వాళ్ళకి మలక్పేట్, వనస్థలిపురం లాంటి ప్లేసెస్ లో అఫీషియల్ క్వార్టర్స్ ఉండేవి. సింపుల్ గా చెప్పాలంటే సచివాలయం ఉద్యోగి ఈక్వల్ టు ఇప్పటి అమెరికా అల్లుడు. మనందరి కోచింగ్ అడ్డాగా Mini-USAగా మారిన అమీర్‌పేట్ ఉందే. నిజాంల కాలంలో దాన్ని అవుటర్స్, పట్టణం వెలుపలి ప్రాంతం అనేవారు. Hyderabad never stops changing. మీ అమ్మమ్మనో తాతయ్యనో అడిగి వాళ్ళ గోల్డెన్ మెమరీ ఏంటో కూడా కామెంట్ చేయండి.